Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే నిజం తెలుసుకున్న ఆనంది జీవనను నిలదీయడానికి తన అత్తారింటికి వస్తుంది. ఇక దాంతో జీవన ద్వారా గుండె పగిలే నిజాన్ని తెలుసుకోబోతుంది ఆనంది అయితే. మరిక ఇదంతా ఎలా జరిగింది, అసలు ఏం నిజం తెలుసుకోబోతుంది ఆనంది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే ఆనంది ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది జడ్జి గారు అమ్మాయి జీవనాని. అందులో ఆఫీసర్ ద్వారా నిజం తెలుసుకుంటుంది కదా ఆనంది. దాంతో ఇక ఆనంది అయితే కోపంతో ఇక జీవన దగ్గరికి బయలుదేరి ఇంటికి వస్తుంది. ఆనందిని చూసిన ఇక అలేఖ్య జీవన అయితే షాక్ అవుతారు. ఏంటి ఆనంది మళ్ళీ ఇంటికి వస్తుంది, ఇక ఎప్పటికీ ఇంటికి ఆనంది రాదనుకున్నాం కదా, వాళ్ళ నాన్నను అంత ఘోరంగా అవమానించినా వెంటనే మళ్ళీ తిరిగి వస్తుందేంటి ఇంటికి అనిక వీళ్ళైతే షాక్ అయ్యి ఆనంది వైపు చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి ఆనంది ఎలా ఉన్నావు, ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఉన్నారు అని పలకరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది చాలా కోపంగా జీవన వైపు అలేఖ్య వైపు చూస్తూ ఉంటుంది. అలేఖ్య కూడా ఎలా ఉన్నావక్క అని ఇక భయపడుతూ అంటూ ఉంటుంది. ఇక నేను బాగానే ఉన్నాను, ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు, నీకోసమే వచ్చాను జీవన, నీతో కొన్ని విషయాలు మాట్లాడడానికే వచ్చాను అని ఇక ఆనంది అనడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. సునంద ఆదిత్య ఏంటి ఏంటి ఆనంది మళ్ళీ వచ్చావు, నీ మీద అమ్మకు కోపం ఇంకా పోలేదు, నువ్వెందుకు మళ్ళీ ఇంటికి వచ్చావు, ఇక నువ్వు ఇక్కడ నుండి ముందుగా వెళ్ళిపో అని ఇక ఇలా ఆదిత్య అయితే ఆనందిని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే నేను వెళ్ళిపోవడానికి రాలేదండి, నాది ఏ తప్పు లేదు, ఇదంతా కావాలని జీవన చేసిందని చెప్పడానికే వచ్చాను, నేను ఇప్పుడే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ద్వారా ఇక ఇలా నిజాన్ని తెలుసుకున్నాను, ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరని వాళ్లకు కాల్ చేశాను, వాళ్ళు అన్ని చెక్ చేసి చూసి చెప్తామని చెప్పారు. ఇప్పుడు ఆఫీసర్ కాల్ చేసి ఇదంతా చేసింది జడ్జి గారి అమ్మాయి జీవన అని చెప్పాడు. అందుకే జీవన ఇలా ఎందుకు చేసిందనేది నిలదీయడానికే వచ్చాను, మీరు నేనే ఇదంతా కావాలని చేశానని అత్తయ్య మీరు అనుకుంటున్నారు కదా, దీనంతటికీ కారణం ఈ జీవనండి అనిక అంటూ ఉంటుంది ఆనంది అయితే ఆదిత్యతో. ఆ మాటలు విన్న ఇక ఆదిత్య, శశికాంత్, సునంద అందరూ కూడా షాక్లో ఉంటారు. ఏంటి ఆనంది నువ్వు అనేది, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది జీవన అనిక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. అవునత్తయ్య, ఇప్పుడే నేను ఆఫీసర్తో మాట్లాడే ఇక్కడికి వచ్చాను, అసలు జీవన ఇదంతా ఎందుకు చేస్తుందో కనుక్కోవాలని, జీవన అంతు తేల్చాలని, నిజమేంటో మీకు తెలియాలని చెప్పే నేను ఇక్కడికి వచ్చానని చాలా కోపంగా ఆనంది అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక జీవన అయితే నిజం దీనికి తెలిసిపోయిందా, ఇప్పుడు ఎలా, ఇక నేను ఏ తప్పు చెయ్యలేదు, తప్పు నాది కాదు, ఇదంతా అలెక్యదని అలేఖ్య మీదికి నెట్టేయాలి అని ఇక ఆలోచిస్తూ ఇక అలేఖ్య వైపు చూస్తూ ఉంటుంది జీవన అయితే.
ఇక అలేఖ్య కూడా చాలా భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు ఫోన్ చేయమని చెప్పింది అలేఖ్యనే కదా జీవనకు. జీవన నా మీద పెడుతుందా ఏంటి ఈ నింద, ఇక నేను ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి వీళ్ళ నుండి అని ఇక అలేఖ్య కూడా చాలా భయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా జీవన అయితే నేను ఇక నా సెల్తో ఇలా ఫోన్ చేశాను, కానీ చెయ్యమన్నది ఇక ఇదంతా చేయాలనుకునేది నేను కాదు, ఇక ఈ దివ్య అని ఇక అంటూ ఉంటుంది. అది విన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నీ నీ మొబైల్ నుండి దివ్య ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు కాల్ చేసి ఇలా బ్లాక్ మనీ పట్టించడం దివ్యకేమవసరం అని ఇక ఆనంది అడగడంతో దాంతో ఇక దివ్య అయితే లేదక్క నేనేం చెయ్యలేదు, నాకేం తెలియదు అని ఇక అంటూ ఉంటుంది. ఎందుకు దివ్య తప్పించుకుంటున్నావు, ఇదంతా చెయ్యమని చెప్పింది నువ్వే కదా, ఈ ప్లాన్ బాగుంటుందని నాకు సలహా ఇచ్చావు, ఇక నేను చెయ్యకపోతే అది నువ్వు చేస్తానని చెప్పావు, చివరికి నా ఫోన్ లాక్కొని వాళ్ళకు కాల్ చేసి మాట్లాడింది నువ్వే కదా, ఎందుకు మళ్ళీ అబద్ధాలాడుతున్నావు అని ఇక జీవన అయితే తప్పంతా అలేఖ్య మీదకి నెట్టేస్తుంది. దాంతో ఇక అలేఖ్య అయితే అడ్డంగా దొరికిపోతుంది ఆనందికి. ఆనందికైతే ఈరోజు ఇలా అలేఖ్య దొరికిపోతుంది. దాంతో ఇక జీవన అయితే ఇలా అయితే ఎవ్వరూ నమ్మేటట్లు లేరు, నిజమేంటో ఆనందికి ఈరోజు తెలియాల్సిందే. ఆనందిని ఇక నేను కాదు ఇంట్లో వాళ్ళందరూ కూడా మోసం చేస్తున్నారు నిజం చెప్పకుండా, ఇక నిజం చెప్తేనే ఆనంది ఇప్పుడు నన్ను వదిలేసి తన టార్గెట్ మొత్తం ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తుంది అని చెప్పి జీవన అయితే ఆనంది నిన్ను ఇంట్లో వాళ్ళందరూ కూడా పిచ్చిదాన్ని చేసి నీతో ఆడుకుంటున్నారు. అసలు ఈ దివ్య ఎవరో తెలుసా? ఈ దివ్య బావగారు ప్రేమించిన అలేఖ్య. అలేఖ్య బావగారు చాలా సిన్సియర్గా లవ్ చేసుకున్నారు. ఇక ఇప్పుడు మీ చెల్లెలు దివ్యకు గతం గుర్తులేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ దివ్యకు గతం గుర్తొచ్చింది, తనే అలేఖ్యనని తనకు తెలుసు. బావగారిని దక్కించుకోవడం కోసమే తను ఇదంతా చేస్తుంది. ఇక ఇదంతా తెలుసుకున్న అత్తయ్య మామయ్యలు కూడా నీకు నిజం చెప్పలేదు. బావగారు అలేఖ్య ప్రేమించుకున్నారు, ఇక బావగారికి ఇక అలేఖ్యకు మధ్య ఉన్న సంబంధం గురించి నీతో ఎవ్వరు కూడా చెప్పట్లేరు, వీరు ముగ్గురు నిన్ను మోసం చేస్తున్నారు అని ఇక జీవన అయితే ఈరోజు ఆనందికి గుండె పగిలే నిజాన్ని చెప్తుంది. ఆ నిజం విన్న ఆనంది కుప్పకూలిపోతుంది. ఏంటి జీవన చెప్పేది నిజమేనా అని ఇక అందరినీ అడుగుతూ ఉండగా వాళ్ళు కూడా సైలెంట్గా తల కిందికేసుకుని చూస్తూ ఉంటారు. అంటే జీవన చెప్పిందంతా నిజమే, వీళ్ళందరూ కలిసి నన్ను మోసం చేశారు. ఈ అలేఖ్య ఇక తను ప్రేమించిన అమ్మాయ, చివరికి నేను చెల్లెలుగా భావిస్తున్న దివ్య కూడా నన్ను ఎంత మోసం చేసింది అని ఇక తన బాధను భరించలేక కుప్పకూలిపోతుంది ఆనంది అయితే. ఇక జీవన అయితే తను తప్పించుకోవడం కోసం ఇలా అలేఖ్య నిజ స్వరూపాన్ని ఈరోజు ఆనంది ముందు బయట పెడుతుంది. ఇక ఆనందికైతే ఏం చేయాలో అర్థం కాదు. ఇక ఏంటి ఆనంది ఇంకా నమ్మలేకపోతున్నావా? బావగారు ఆ రోజు తను ప్రేమించిన అమ్మాయి జ్ఞాపకాలన్నీ తగలబెట్టేశాడు. కానీ ఒక్కటి మాత్రం మర్చిపోయాడు. ఇక ఆ ఒక్కటి నా దగ్గర ఉంది పెన్ డ్రైవ్, చూడు కావాలంటే అలేఖ్య బావగారు కలిసి ప్రేమలో ఉన్నప్పుడు తను తీసుకున్న వీడియోలు ఫోటోలు అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. అది చూపిస్తేనైనా నువ్వు నమ్ముతావు కదా, పద అని తన రూమ్లోకి తీసుకెళ్ళి ఆనందికైతే ఆ పెన్ డ్రైవ్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇక అది చూసిన ఆనందికైతే నమ్మకం వస్తుంది. ఇక జీవన చెప్పింది నిజమే, అందరూ కలిసి నన్ను మోసం చేశారు అనిక ఎవరిని కూడా నేను క్షమించను, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, ఇక నా అనుకునే వాళ్ళే నన్ను ఇంత మోసం చేసి నన్ను ఇంత ఏడిపిస్తారా అనిక అందరి మీద కోపాన్ని చూపిస్తుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య, సునంద, శశికాంత్ అందరు కూడా అది కాదమ్మా, ఇక దివ్యకు గతం గుర్తొచ్చినట్టు మాకు కూడా తెలియదు, తనకు గతం గుర్తొస్తే తన వాళ్లకు అప్పగించి తర్వాత నీకు నిజం చెప్పాలనుకున్నాము, మేము ఆదితో కూడా నిజం చెప్పనివ్వకుండా మేమే చేశామమ్మా, ఆది నీకు నిజం చెప్పడానికే ప్రయత్నించాడు, ఎప్పటికైనా నిజం ఏదో ఒకరోజు తెలుస్తుంది, అప్పుడు ఆనంది ముందు నేను దోషిగా నిలబడలేను, నిజం చెప్తానని ఆదిత్య ఎన్నోసార్లు మమ్మల్ని అడిగాడమ్మా, మేమే వాడి నోరు కట్టిపడేశాము, వద్దురా ఆనంది ఎలా అర్థం చేసుకుంటుందో ఏమో, ఇప్పుడే ఆనంది నిన్ను వదిలేసి వెళ్తుందో ఏమో, ఆనంది ఈ ఇంటికి దూరమైతే మేము తట్టుకోలేమురా అని చెప్పి ఆనంద్ ఆనందికి నిజం చెప్పొద్దని మేమే వాడి దగ్గర మాట తీసుకున్నామమ్మా, అందుకే నీ భర్త నీకు అలేఖ్య గురించి నిజం చెప్పలేదు, అంతేకాని నిన్ను మోసం చేయాలని కాదమ్మా, నువ్వు ఈ ఇంటి దేవతవమ్మా, ఈరోజు అలేఖ్య ఇక ఆదిత్య ఇద్దరు ప్రాణాలతో ఉన్నారంటే కారణం నువ్వు, వాళ్ళిద్దరికీ పునర్జన్మనిచ్చావు. కానీ ఆదిత్య నిన్ను అర్థం చేసుకుని అలేఖ్యను పూర్తిగా మర్చిపోయి నిన్నే భార్యగా ఒప్పుకొని ఇక నీతోనే జీవితం కొనసాగించాలనుకుంటున్నాడు, అంతేకాని నిన్ను మోసం చేసి అలేఖ్యతో కలిసి ఉంటానని ఎప్పుడు కూడా అనలేదమ్మా, నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత అనిక ఇలా చెప్తూ ఉంటారు, కానీ అలేఖ్యకే నువ్వంటే ఇష్టం లేదు, ఇక నిన్ను మోసం చేసి ఆదిని దక్కించుకోవాలని అలేఖ్య ప్రయత్నిస్తుంది. మరి ఇక అలేఖ్యకు ఎందుకు నీ మీద అంత కోపం ఉందో, ఎందుకంత స్వార్థంగా ఆలోచిస్తుందో అలేఖ్య అర్థం కావట్లేదు. ఇక అలేఖ్య కూడా మనల్ని అందరినీ మోసం చేసింది, గతం గుర్తొచ్చాక కూడా రాలేదని చెప్పి ఆదిని దక్కించుకోవడం కోసం ఇదంతా మోసం చేస్తుంది అలేఖ్యమ్మ అనిక ఇలా చెప్తూ ఉంటారు సునంద, శశికాంత్ అయితే. ఇక ఆనందికి అప్పుడే ఇక ఆనంది అయితే ఇలా ఇక అలేఖ్యను గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఎందుకు అలేఖ్య, ఎందుకు నువ్వు ఇంత మోసం చేశావు అందరినీ, గతం గుర్తొచ్చినా కూడా రాలేదని చెప్పి నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు, నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావెందుకు, ఆదిత్య గారికి నువ్వంటే ఇష్టం లేదని నీకు కూడా తెలుసు, అయినా కూడా ఎందుకు నువ్వు ఆదిత్యను ఇలా దక్కించుకోవాలని ఇలా నన్ను ఇంట్లో నుంచి పంపించేయాలని ఆలోచిస్తున్నావు అనిక ఇలా గట్టిగా ఆనంది అయితే ఇక అలేఖ్యను నిలదీస్తూ ఉండగా అప్పుడే ఇక అలేఖ్య అయితే నువ్వు ఆదిత్య జీవితంలోకి ఎందుకు వచ్చావో నాకు బాగా తెలుసు, ఇక ఆదిత్య ఆస్తి కోసమే కదా, అందుకే నాకు ఆదిత్య కావాలి, ఆదిత్య ప్రేమ కావాలి, నీకు మాత్రం ఆదిత్య ఆస్తి కావాలి, అందుకే నీకు ఈ ఆస్తి మొత్తమైనా రాసిచ్చేసి నేను ఆదితో సంతోషంగా ఉండాలనే మళ్ళీ నేను ఆది మీద మనసు పడ్డాను. నేను ప్రేమించిన ఆదిత్యను ఎలాగైనా దక్కించుకోవాలని చెప్పి ఇక నేను ఆదిత్య కలవడం కోసం ఇదంతా చేస్తున్నాను. నిన్ను ఇంటికి దూరం చేశాను, ఇక ఇదంతా చేసింది నేనే అని ఇక ఇలా అలేఖ్య అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే షాక్ అవుతుంది. ఏంటి నేను ఆదిత్యను ఆస్తి కోసం పెళ్లి చేసుకోవడం ఏంటి? ఆదిత్యకు కాలు లేకపోయినా మా జ్యోతమ్మ పరువు కోసం, మా జ్యోతమ్మ కోసం ఆ రోజు నేను ఆదిత్యను పెళ్లి చేసుకున్నాను. అంతేకాని సునంద గారి ఆస్తి మీద నాకు ఎప్పుడు కూడా మక్కువ లేదు. ఆస్తి కోసం నేను ఏమీ చెయ్యలేదు. ఇలా చెప్పింది ఎవరు నీకు అని ఇక ఇలా అంటూ ఉండగా ఇదంతా చెప్పింది నాకు జీవనే. జీవనే మళ్ళీ నాకు ఆది మీద ప్రేమ పుట్టేలా చేసింది అని ఇక జీవన గురించి కూడా ఇక జీవన తనతో చెప్పిన మాటలన్నీ కూడా అలేఖ్య ఆనంది సునంద ముందు బయట పెడుతుంది. దాంతో ఇక జీవన అయితే ఏంటి తప్పించుకున్నాననే లోపే మళ్ళీ ఇది నా మీదికి నెట్టేస్తుంది అంటే ఇక మర్చిపోయిన తన ప్రేమను మళ్ళీ వెలక్కి తీసింది నేనే అని చెప్పి అందరికీ నా మీద కోపం వచ్చేలా చేసింది ఏంటిది? దీన్ని అడ్డుగా పెట్టుకొని ఆనంది జీవితంతో ఆడుకోవాలనుకున్నాను, కానీ ఇది మాత్రం నన్ను అడ్డుగా పెట్టుకొని తన జీవితాన్ని తనే బాగుపరుచుకుంటుంది అనిక జీవన అయితే అలేఖ్య మాటలు విని షాక్ అవుతుంది. ఇక అప్పుడే సునంద ఆనంది అయితే ఏంటి జీవన నా గురించి ఇలా చెడుగా చెప్పి నన్ను ఆదిత్య గారికి ఇంటికి దూరం చేసి అలేఖ్యను ఇంటి కోడలుగా చేసుకోవాలని నువ్వు అనుకున్నావా అని ఇక ఆనంది అయితే జీవనను అడుగుతూ ఉంటుంది.
ఆనంది
అప్పుడే ఇక జీవన అయితే అది కాదు ఆనంది, ఇక నువ్వు ఆస్తి కోసం పెళ్లి చేసుకున్నావని నేను ఏదో అలా చెప్పాను, అంతేకాని దానికి ఆదిత్య మీద ప్రేమ పెంచుకొని ఇలా చేస్తుందని నేను అనుకోలేదు, నేను ఏమీ చెప్పలేదు ఆనంది నీ గురించి అని ఇక జీవన అంటూ ఉండగా లేదు అలేఖ్య ఎందుకు అబద్ధం చెప్తుంది, నువ్వు చెప్పిన మాటలన్నీ చెప్తుంది, అంటే ఇదంతా కావాలని చెప్పి నువ్వే ఇక అలేఖ్యతో చేయిస్తున్నావని నాకు అర్థమైంది అని ఇక ఈ రోజైతే ఆనంది ఇలా ఇక జీవన చెంప పగలగొట్టి నా జీవితాన్ని ఇలా చేస్తున్నావెందుకు, ఇక నువ్వు ఎక్కడో రోడ్ల మీద అడుక్కునేదాన్ని తీసుకొచ్చి నీకు గొప్ప స్థాయి ఉన్న మా ఇంట్లో జ్యోతమ్మ ఇక సూర్యబాబుకు కూతుర్ని చేశాను, ఇక ఆ స్వార్థంతోనా నువ్వు ఇలా చేస్తున్నావు, ఇక నువ్వు నాకు తోటి కోడలుగా వచ్చావు, ఎప్పటికైనా నీ జీవితం నా జీవితంతో పాటు గొప్పగా ఉంటుందనుకున్నాను, కానీ నువ్వు మాత్రం నన్ను ఎప్పటికీ కిందికి తొక్కేయాలని చూస్తున్నావు, చివరికి నా మాంగళ్య జీవితంలో కూడా ఇలా చేశావు, ఎందుకు జీవన నేనంటే నీకు ఇంత కోపం అనిక ఈ రోజైతే ఇలా జీవన చెంప పగలగొట్టి ఆనంది అయితే జీవనను నిలదీస్తూ ఉంటుంది. దాంతో ఇక సునంద శశికాంత్ అయితే ఈ జీవన అసలు ఇలాంటిది అనుకోలేదు, ఇలా మోసం చేసి మోసాలతో బ్రతుకుతుందా, ఇక ఏమీ తెలియని దివ్యను కూడా ఆది మీద ప్రేమ పుట్టేటట్లు చేసి తనని మొత్తం మార్చి ఆనంది జీవితాన్ని నాశనం చేయాలనుకుంది. కానీ ఆదిత్య మంచివాడు, ఇక అలేఖ్యలాగా స్వార్థంతో ఆలోచించడు. ఇక తను తన అమ్మా నాన్నల కోసం ఇక తనను ఈ రోజు ఈ స్థితిలో ఉంచింది ఆనంది. తన కోసం అలేఖ్యను పూర్తిగా మర్చిపోయి ఆనందితో జీవితం కొనసాగించడానికి వాడు రెడీగా ఉన్నాడు. ఎంత కష్టమైనా సరే అలేఖ్యను మర్చిపోతానని మాకు మాట ఇచ్చాడు. కానీ నువ్వు అలేఖ్యతో కలిసి మళ్ళీ ఇక వాడి మనసును చెడగొట్టి వాడిని మొత్తం కూడా ఇలా చెయ్యాలనుకున్నావు. నువ్వు ఇక ఇద్దరు జీవితాలతో ఆడుకుంటున్నావు జీవన. ఆనంది ఆదిత్యలు ఇద్దరు నీ వల్లే ఇలా అయ్యారు అనిక ఈ రోజైతే చాలా కోపంగా సునంద శశికాంత్ కూడా జీవనకు గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇక ఏది ఏమైనా సరే నిజాలేంటో ఈ రోజుతో అందరికీ తెలిసిపోయాయి. కాబట్టి ఎవరు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో నేనే చెప్తాను అనిక సునంద అయితే అంటూ ఉంటుంది. అలేఖ్య, నీకు ఇప్పుడు ఆదిత్య అంటే ఇష్టమో లేదో మాకు తెలియదు, నీ ఇష్టంతో ఎవరికి ఇక్కడ అవసరం లేదు. కానీ నా కొడుకు ఆదిత్యకు మాత్రం నువ్వంటే ఇష్టం లేదు. నాకు ఎప్పటికైనా కోడలిగా ఆనంది మాత్రమే ఉండాలి. ఈ ఇంటికి పెద్ద కోడలు ఆనంది. ఇక ఆనంది మాత్రమే ఈ ఇంటిని ఆఫీస్ను చూసుకోగలదు. ఏదో కోపంలో ఆనంది మీద కోపాన్ని చూపించాం అంతేకాని ఆనంది ఎప్పటికైనా ఈ ఇంటి బిడ్డే అని ఇక ఇలా సునంద అయితే ఆదికి ఆనంది కరెక్టు, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే, నువ్వు ఆదిని మర్చిపోవాల్సిందే, జీవన వల్ల నీకు కొన్నాళ్ళు ఇక ఈ దుఃఖం తప్పదు, నువ్వు ఆదిత్యను మర్చిపోయి ఇక ఏమి ఈ ఇంటి నుండి ఏమి ఆశించకుండా నువ్వు మర్యాదగా చెప్పినట్టు విని మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో. ఇక అంతేకాని ఇంకా గొడవలు కావాలని చూస్తే గొడవ చాలా పెద్దదవుతుంది, తర్వాత నీ జీవితమే నాశనం అవుతుంది. మా ఆది పెళ్ళైంది కాబట్టి వాడు ఎలాగైనా సంతోషంగా ఉండగలడు, ఇక నీ మంచి కోసమే చెప్తున్నాను అని ఇక సునంద అయితే ఈరోజు అలేఖ్యను ఇక ఆదిత్య మనసులో లేవని చెప్పి ఇంట్లో నుంచి పంపించేయబోతుంది. ఇక జీవనకైతే సరైన విధంగా బుద్ధి చెప్పాల్సిందే. జీవనను ఇంట్లో నుంచి పంపించినా ఎలాంటి లాభం లేదు. చైతన్య భార్య కాబట్టి తిరిగి మళ్ళీ రావాల్సిందే. కాబట్టి కుటుంబం పరువు పోకూడదు, కానీ జీవనను బుద్ధిగా మార్చాలి అనిక జీవన దగ్గరికి వెళ్ళి జీవన నువ్వు కొంచెం పక్కకు రా, నీతో మాట్లాడాలని చెప్పి సునంద అయితే జీవనను పక్కకు తీసుకెళ్ళి ఎందుకు ఇలా చేస్తున్నావో చెప్పు, ఇక ఆనంది కాకుండా ఈ ఇంటికి ఇక అలేఖ్య కోడలుగా వచ్చిందనుకో ఇక ఎలా ఉంటుందో తెలుసా, నీలాగే అలేఖ్య కూడా, మీ ఇద్దరు కూడా ఒకేలా ఆలోచిస్తారు. ఆనందిలాగా ఒకరు ఇలా ఒకరు అలా ఉంటే ఇంట్లో ఏ గొడవలు లేకుండా ఉంటాయి. కానీ ఇక ఆనంది ప్లేస్లో అలేఖ్య వస్తే నువ్వు తట్టుకోలేవు. నీ గురించి నాకు అర్థమైంది, నీ మనస్తత్వం అలేఖ్య మనస్తత్వం ఒకేలా ఉంది కాబట్టి నీ మంచి కోసమే చెప్తున్నాను. ఇక ఈ గొడవలన్నీ మానేసి ఆనందిని ఈ ఇంటి కోడలుగా, పెద్ద కోడలుగా, నువ్వు చిన్న కోడలుగా హ్యాపీగా ఉండాలి. అంతేకాని ఇక అలేఖ్య మీ బావగారి జీవితంలోకి రాకూడదని నువ్వు ఎందుకు కోరుకోవటం లేదు, ఎందుకు రావాలని కోరుకుంటున్నావు?
ఇక నీకు అలేఖ్య గురించి తెలియదు, తను ఎలాంటిదో తన గురించి నాకు బాగా తెలుసు అని ఇక ఈ రోజైతే జీవనకు అలేఖ్య గురించి చెప్తూ ఉంటుంది పక్కకు తీసుకెళ్ళి సునంద అయితే. అప్పుడే ఇక జీవన అయితే అత్తయ్య చెప్పింది నిజమే, ఆనంది ఏదో ఒకసారి ఇలా నన్ను కసురుకుంటుంది, కొట్టేస్తుంది, కానీ చివరికి శిక్ష తనే అనుభవిస్తుంది. ఇక నా వల్ల ఎన్నో కష్టాలు పడ్డది ఆనంది. ఇక ఆనందికి అన్యాయం చేయడం మంచిది కాదు. ఇక ఈ అలేఖ్య చూస్తే చాలా మొండిలా ఉంది, నేనే అంటే నాకంటే ఎక్కువగా ప్రవర్తిస్తుంది. తప్పు తను చేసిందని నేను చెప్తే నేనే చేశానని అందరికీ చెప్పేసి నన్ను ఈరోజు అందరి ముందు దోషిని చేసింది. ఈ అలేఖ్యతో చాలా ప్రమాదం. తనే అసలు ఆస్తి కోసం ఆదిని ఇలా బావగారిని ప్రేమించిందేమో అనిపిస్తుంది. ఇక ఆనంది మీద ఉన్నవి లేనివి చెప్పి అలేఖ్యకు ఆనంది అంటే కోపం వచ్చేలా చేశాను. కానీ అలేఖ్య మనసత్వం ఎలాంటిదో ఇప్పుడు అర్థమవుతుంది అనిక జీవన అయితే ఈరోజు నిజం తెలిసిపోయి ఇక అలేఖ్యను గురించి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నేను మంచిగా మారడమే అందరికీ మంచిది, ఈ ఇంట్లో అందరం సంతోషంగా ఉండాలంటే ముందుగా నేను మారాల్సిందే అని జీవన తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదే కాకుండా ఆనందికి నా గురించి ఎన్నో తెలుసు, అయినా కూడా అవన్నీ బయట పెట్టడం లేదు. కావాలని పెళ్లిపీటల నుండి పారిపోవడం, ఇక ఆదిత్య గారిని యాక్సిడెంట్ చేయడం, ఇవన్నీ కూడా నేనే చేశాను. ఈరోజు ఈ గొడవ జరుగుతుందంటే కారణం నా వల్ల. ఒకప్పుడు ఆదిత్యను యాక్సిడెంట్ చేసి ఉండకపోతే ఈరోజు అలేఖ్య ఆదిత్య హ్యాపీగా ఉండేవారు. యాక్సిడెంట్ చేశాక నేను ఆదిత్య జీవితంలోకి వచ్చేదాన్ని, కానీ తప్పించుకున్నాను. ఆనంది వచ్చింది. అయినా కూడా చైతన్య వదలకుండా మళ్ళీ నన్ను ఇంటి కోడలుగా చేసి తన పగ తీర్చుకుంటున్నాడు. ఇప్పటికైనా మంచిగా మారితే అందరిలో కలుసుకుంటాను, లేకుంటే నా జీవితం ఎప్పుడు ఇలా ఇలానే ఉంటుంది అని ఇక జీవనకైతే అర్థమైపోతుంది. ఇక అప్పుడే సునంద అయితే జీవనతో ఇలా మాట్లాడి ఇక బయటకు వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, ఏం అలేఖ్య, ఏం నిర్ణయం తీసుకున్నావు, ఇంట్లో నుంచి వెళ్ళడానికి రెడీ అవుతున్నావా అని ఇక ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక అలేఖ్యకు కూడా ఇంటి పరిస్థితి మొత్తం అర్థమైపోతుంది. ఇక అసలైన ఆదిత్య మనసులోనే నేను లేనప్పుడు నేను ఏం చేయగలను, ఇప్పుడు జీవన కూడా ఇక నాకు సపోర్టుగా ఉండదు. ఎందుకంటే జీవన గురించి నా గురించి ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది. ఇక ఇప్పుడు ఏ గొడవలు జరిగినా ఏ తప్పు చేసినా మావే అని అందరికీ తెలిసిపోతాయి. కాబట్టి ఇక జీవనకు గుడ్ బై చెప్పడమే బెటర్. ఇక నేను నా ఆది మనసులో లేను. ఆదిత్య నన్ను మోసం చేసి ఆనందిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ అమ్మా నాన్నలు చెప్పారు నాకు పెళ్ళైందని చెప్పి ఏమీ తెలుసుకోకుండా ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు తన అమ్మా నాన్నల కోసం. అంటే ఆదిత్య అమ్మా నాన్నల కోసం ఏదైనా చేస్తాడు, కానీ ప్రేమించిన అమ్మాయిని ఇలా మోసం చేశాడు అని ఇక తన మనసులో బాధపడుతూ ఇక నేను వెళ్ళిపోతాను ఆంటీ, ఇక నేను ఈ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని అందరినీ ఇలా డిస్టర్బ్ చేసినందుకు అందరికీ సారీ. ఇక నేను ఎప్పటికీ ఆదిత్య దగ్గరికి రాను, ఈ ఇంటికి ఆది మనసులో నుండి ఇక నేను వెళ్ళిపోతున్నాను అని ఇక ఈరోజు చాలా ఏడుస్తూ అలేఖ్య బ్యాగ్ సర్దుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆనంది కూడా ఏం మాట్లాడదు, ఎందుకంటే తనను ఎంతో గొప్పగా తన సొంత చెల్లెల కంటే ఎక్కువగా ప్రేమించింది. అలాంటి దివ్య గతం గుర్తు రాలేదని చెప్పి తనను ఎంతలా మోసం చేసింది అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఇక దివ్యను ఆపే పరిస్థితిలో కూడా ఉండదు ఆనంది అయితే. ఇక ఆదిత్యకైతే కొంచెం బాధగానే ఉంటుంది. ఎందుకంటే ఎంతైనా తను ప్రేమించిన అమ్మాయి కదా, ఇలా ఏడుస్తూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఆదిత్య అయితే తట్టుకోలేకపోతాడు. అయినా కూడా ఏమీ చెయ్యలేని పరిస్థితి. ఆనందిని వదులుకోలేడు ఆదిత్య, ఇక ఇలా అలేఖ్యతో కలిసి ఉండలేడు. కాబట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే కొన్నాళ్ళు బాధపడి తర్వాత అన్నీ మర్చిపోయి ఆనందితో ఇక సంతోషంగా ఉంటాడని చెప్పి సునంద అయితే ఈరోజు ఇలాంటి నిర్ణయం తీసుకుని అలేఖ్యను ఇంట్లో నుంచి పంపించేస్తుంది. ఇక ఈ విధంగానైతే ఆనంది ఆ ఆఫీసర్ ద్వారా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది జీవనాన్ని నిజం తెలుసుకొని ఇంట్లోకి వచ్చి జీవన ద్వారా ఇలా అలేఖ్య ఆదిత్యల ప్రేమ గురించి నిజం తెలుసుకోబోతుంది. ఇక నిజం తెలుసుకున్న ఆనందికి న్యాయం జరగబోతుంది సునంద ద్వారా. ఇక చివరికైతే ఇక మధ్యలో వచ్చిన అలేఖ్య ఇక మధ్యలోనే వెళ్ళిపోబోతుంది. ఆది మనసులో తను లేదని తెలుసుకొని ఇక ఏడుస్తూ ఇల్లు వదిలేసి వెళ్ళిపోబోతుంది అలేఖ్య అయితే ఈరోజు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. మరి ఇక ఆదిత్య జీవితంలో అలేఖ్య ఇక ఎప్పటికీ రాదా, ఇక ఇలాగే విడిపోబోతున్నారా, లేకుంటే మళ్ళీ ఇక అలేఖ్య కోపంతో ఏమైనా చెయ్యబోతుందా సునంద ఫ్యామిలీని అనేది చూడాలి. ఇక జ్యోతమ్మ, పద్మమ్మ, సింహాద్రి వాళ్ళు కూడా ఇక జీవనతో కలిసి ఆదిత్యను దక్కించుకోవడం కోసం దివ్యనే ఇదంతా చేసిందని నిజం తెలుసుకొని దివ్య ఇంత మోసం చేసిందా, దివ్యను కన్న బిడ్డలాగా చూసుకున్నాం, అలాంటి దివ్య మన కన్న బిడ్డ ఆనంద జీవితంతోనే ఇలా ఆడుకుందా అని చెప్పి అందరూ కూడా దివ్యను చాలా కోపంగా చూస్తూ ఉంటారు. కానీ దివ్య మాత్రం ఈరోజు అందరినీ వదిలేసి తన పుట్టింటికి వెళ్ళబోతుంది. ఇంతటితో ఇక అలేఖ్య క్యారెక్టర్ అయిపోబోతుందా, మళ్ళీ ఇక రీఎంట్రీ ఇవ్వబోతుందా అలేఖ్య అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.